తల్లి యొక్క బాధ అంటే ఆ పిల్లవాడు కనపడకపోయేసరికి తల్లి పొందేటటువంటి ఆవేదన ఇంకా అంతా ఇంత కాదు. అటువంటి ఆవేదన పొందుతుంది. నేను ఒకటి రెండు సందర్భాల్లో ఇలాంటివి చూసి ఆ రోజంతా నా మనస్సులో పోతన గారు మహానుభావుడు అందుకే ఇలాంటి పద్యాలు రాశాడు రా అనిపించింది నాకు. ఓసారి నేను సామర్లకోటలో ఉద్యోగం చేసే రోజుల్లో ప్రతాప్ నగర్లో ట్యాక్సీలు వచ్చి ఎక్కించుకుంటూ ఉండేవి సామర్లకోటని. ఒకసారి నించున్నాను అక్కడ. నించుంటే నేను ముందు ఎక్కేసాను, కారు కదలిపోతుంటే ఎవరో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారు. ఒక తల్లికి చంటి పిల్లవాడు. ఆ చంటి పిల్లవాడు ఆవిడ నేను కూర్చున్న తర్వాత ఇంకా చోట్లేదు, కానీ వాళ్ళకేవో 4 టికెట్లు ఎక్కుతాయని ఆశ. కూర్చోండి కూర్చోండి అని వాడు ఇరికించాడు ఆవిడని. నేను ఎంత సర్దుకున్నా పాపం ఆవిడ ఇరుక్కుని కూర్చున్నారు. కూర్చోవడంలో ఆ పిల్లవాడు చూసుకోకుండా చెయ్యి ఇలా బయటకు ఉండిపోయింది. ఉండిపోవడంలో ఆ డోర్ లాగేశారు. లాగేయడంలో వీడి వేళ్ళు ఆ డోర్లో ఉండిపోయి వెంటనే వాడు గుక్క పట్టాడు. గుక్క పట్టి నల్లగా అయిపోయాడు అంతే పిల్లాడు. అయిపోయి అలా ఉండిపోయాడు అంతే. మాట లేదు, ఊపిరి లేదు, నల్లగా అయిపోతున్నాడు. ఏమైంది ఏమైందంటే కారులో డోర్లో ఉంది చెయ్యి. వెంటనే డోర్ ఓపెన్ చేసి తీశారు. తీస్తే పిల్లవాడు గుక్క వదిలాడు. వదిలి ఆ ఏడుపు మానాడు. నిజంగా ఆ పిల్లవాడు కాసేపటికి ఆ సొమ్మసిల్లిపోయింది తగ్గి, ఆవిడ వెంటనే చనుబాలు ఇచ్చారు, తాగాడు. పాపం ఆ అలసటకి వాడు ఏడిచి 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 ఒళ్ళో పడుకున్నాడు. కానీ నాకు నిజంగా నా గుండెలు కదిపేసింది ఆ సంఘటన. సామర్లకోటలో దిగేటప్పటికి కూడా ఆవిడ ఏడుస్తూనే ఉంది. నాన్న నేను దగ్గరుండి నీ చెయ్యి నలిపేశాను రా నాన్న, కారిడోర్లో నేను చూడలేదు నాన్న అంటుంది. ఆ పిల్లాడితో ఏదో చెప్తుంది, వాడికి ఏం అర్థం కాదు, వాడు చంటివాడు. తల్లి తల్లి లాంటి వ్యక్తి జీవితంలో ఉండదు. సమస్త దేవతాస్వరూపములు కలిపితే తల్లి. అమ్మ రాశీభూతమైనటువంటి ప్రేమ ఎవ్వరికీ నమస్కరించక్కర్లేదు. అమ్మ పాదాలకి నమస్కరిస్తే 33 కోట్ల మంది దేవతలకు అందిపోతుంది. తను మరణించే సమయంలో కూడా తన కడుపున పుట్టిన బిడ్డలు దీర్ఘాయుష్మంతులై ఉండాలని కోరుకునేది ప్రపంచంలో అమ్మ ఒక్కతే. ఆ అమ్మ గొప్పతనం ఏమిటో అమ్మ లేనివాడికి బాగా తెలుస్తుంది. ఉన్నవాడు అదృష్టవంతుడు, అమ్మని పూజించడం నేర్చుకోవాలి.